శాంతిని కోరుకునే ప్రతి ఒక్కరికి ఒక మంచి శుభవార్త చెప్పదలుచుకున్నా. ఎందుకంటే అమెరికా ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. ఈ అమెరికా ఎలక్షన్స్లో కనుక ట్రంప్ కనుక గెలిచాడు అంటే అన్ని యుద్ధాలకి ఫుల్ స్టాప్. ఆయన అసలుకి యుద్ధాలు కోరుకోడు. ఎందుకంటే యుద్ధానికి మనం సపోర్ట్ చేసామంటే అమెరికా యొక్క జీడిపి పడిపోతుంది. అంతేకాకుండా ప్రజల్లో ఉద్యో ట్యాక్సెస్ ట్యాక్స్ పేయింగ్ మనీ అంతా కూడా వేస్ట్ అవుతుంది అని నమ్మే ఒక గొప్ప వ్యక్తి ఈయన. ఎందుకంటే ఈయన బిజినెస్ మ్యాన్. ఆయన తెలుసు ఎక్కడ లాభం ఉంటుంది, ఎక్కడ నష్టం ఉంటుంది, ఎక్కడ దాన్ని ఎలా ఖర్చు ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదని సంగతి ఆయనకి స్పష్టంగా తెలుసు. బైడెన్ లాగా ఏదో రకంగా వీళ్ళకి వాళ్ళకి ముడేసి అక్కడ పబ్బం గడుపుకుందామని ఆలోచించే వ్యక్తి కాదు. మరి ఒకసారి కనుక ట్రంప్ వస్తే, ట్రంప్ మళ్ళీ రష్యా ప్రెసిడెంట్ పుతిన్ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. మరి యుద్ధాలు ఇంకా ఆగిపోతాయి. మరి ఆ రోజు కోసం అందరం కలిసి దేవుని కోరుకున్న.